చిక్కుడుకాయలు అనేవి తీసుకుని ముందుగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా కాయల్ని వేరే ప్లేట్లోకి ఇలా తుంచుకుందామండి. ఈనెలన్నీ తీసేసుకుందాము. ఏమన్నా పురుగులు ఉంటే తెలుస్తుందని అంతే. ఇవి మా చెట్టు కాయలేనండి, పెద్దగా పురుగులేమి ఉండవు. కానీ మార్కెట్లో కొన్న అయితే పురుగులు ఉంటాయి కదా. ఇలా తుంచుకోవాలండి. అన్నిటినీ ఇలాగే తుంచుకుందాము.
ముందుగా ఒలిచి పెట్టుకున్న చిక్కుడుకాయలన్నీ ఇలా ఒక సెట్లోకి తీసుకుందాము. ఒక అర గిద్ద వాటర్ పోసుకుందామండి. అందులోకి కాస్తంత రాళ్ళ ఉప్పు కూడా వేసి ముక్కలన్నీ బాగా ఉడికించుకుందాము. ఈ సెట్లో వాటర్ అన్నీ ఎగిరికిపోవాలండి. ముక్కలన్నీ అలా ఉడకబెట్టుకోండి. ముక్కలు అనేవి ఉడుకుతున్నాయి కదండి, మనం కారానికి ఐటమ్స్ అన్నీ ఫ్రై చేసుకుందాము. ముందుగా కడాయి పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్లు పచ్చెనపప్పు, 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని వీటన్ని కొంచెం వేడి చేసుకుందామండి. ఆ తర్వాత ఎండు కొబ్బరి, నేను వేయించిన పల్లీలు తీసుకున్నానండి. ఈ ప్లేస్లో మీరు పచ్చి అయినా తీసుకోవచ్చు. కాకపోతే పచ్చనిపప్పుతో పాటు పచ్చి వేరుశనగ గుళ్ళు తీసుకుంటే ముందే ఫ్రై చేసుకోండి. ఇలా వీటన్నిటిని ఇలా కలుపుకుందాము. 2 నిమిషాలు చాలండి. ఇప్పుడు మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసుకోండి. నేనైతే 6 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఇలా ఫ్రై అయిన తర్వాత, చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వీటన్నిటిని ఇలా మిక్సీ జార్లోకి వేసుకుందామండి.
అందులోకి 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుందామండి. కాస్తంత రాళ్ళ ఉప్పు కూడా ముక్కల్లో వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా కారం అనేది ఎంత ఎర్రగా ఉందో. చిక్కుడుకాయ ముక్కలు అనేది ఇలా ఉడికిపోయినాయండి. ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా పొయ్యి మీద బాండీ పెట్టుకుందామండి. ముందుగా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది పోసుకుందామండి. ఈ ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకుందామండి. అందులోకి ఒక ఎండుమిరపకాయ, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందాము. వేసుకున్న తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలన్నీ ఇందులోకి వేసేసుకుందాము. చేసుకొని ఇలా కలుపుకుందాము. ఒక 2 నిమిషాలు అలా వేయిద్దామండి. అందులోకి కాస్తంత చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు అనేది వేసుకుందామండి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న కారం అనేది యాడ్ చేసుకుందాం.
కారాన్ని ముక్కల్ని ఇలా కలుపుకున్నామండి. అంతేనండి, చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది రోటీస్లోకైనా, అన్నంలోకైనా, రసంలోకైనా, సాంబార్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ ఫ్రైని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.